కార్యక్రమం ఏదైతే చేశాడో ఈ ఖగోళంలో లేదా ఈ భూమి మీద, అది ఆయన కళ్ళకు కనిపించినప్పుడు ఎలా ఉందనంటే మంచిగా ఉన్నట్టుగా కనపడుతుంది. మంచిగా ఉన్న ఆయనకు ఏది మంచిగా కనబడట్లేదు అని అంటే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని మాట్లాడుతుంది. ఖగోళంలో ఇటు భూమి మీద లేదా సముద్రంలో దేవుడు కలగజేసిన లేదా ఈ ప్రకృతి అంతా దేవుడు ఇదంతా మంచిగా ఉంది అని చెప్పిన ఆయన ఆయనకు మంచి ఆయనకు మంచిదిగా కనబడనిది ఏంటనంటే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది. అందుకే దేవుడు ఏం చేశాడంటే సృష్టి క్రమంలో ఆదాము గారికి పేర్లు పెట్టి ఒక పనిని అప్పచెప్పాడు. అందులో భాగంగా ఆయన దగ్గరకు సకల జంతువులు ఆయన దగ్గరకు వచ్చాయి. అదే కింద వచ్చిన చూడండి ఒకసారి, పంతొమ్మిదవ వచనం, రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి
ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో
ఆదాము వాటికి ఏ పేరు పెట్టెనో
చూచుటకు అతని యొద్దకు వచ్చి వాటిని రప్పించెను.
వాటిని రప్పించెను.
జీవము గల ప్రతి దానికి.
చాలు. ఇక్కడ బాగా ఆలోచించగలిగితే ఆదాము జీవము గల ప్రతి దానికి ఏమైనా డిస్టర్బెన్సా? వినాలి, ఇది అయిపోయిన తర్వాత మాట్లాడదాం. సరే మంచి. దేవుడు ఆదాముని ఆదాము దగ్గరికి వినాలమ్మా, వినాలి. ఆదాము దగ్గరికి అటు సైడ్ చూడకండి, మన పని అతను చేసుకుంటుంటాడు, మీ పని మీరు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మనం చాలా మనకు అవసరమైన మాటలు కాబట్టి మేము కూడా త్వరగా అయిపోగొట్టుకుందాం. తొమ్మిది వరకు మీరు సహకరిస్తే సహకరిస్తే తొమ్మిది వరకు అయిపోగొడతాం, సహకరించకపోతే తర్వాత మీ ఇష్టం. నేను మాత్రం చెప్పేదే చెప్తాను, సరేనా? బాగా ఆలోచించండి. దేవుడు ఈ ప్రకృతిని కలగజేసినప్పుడు, ఈ సృష్టిని తయారు చేసినప్పుడు ఆయన కంటికి ఈ ఖగోళము లేదా ఈ ప్రకృతి మంచిగా కనబడింది. ఆయనకు మంచిగా కనబడింది ఏంటనంటే నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని అనొచ్చు. నరుడు ఒంటరిగా మం ఉండడం మంచిది కాదు అనుకున్న ఆయన ఆదాముకు ఒక పని చెప్పాడు. ఆ పని ఏంటంటే భూ జంతువులకు ఆ ప్రతి ఆకాశ పక్షికి పేరు పెట్టే పని. అప్పుడు ఆదాము అనుకుండొచ్చు, ఏమనంటే నాకు సాటి అయిన సహాయం లేదు కదా, ఒకవేళ ఈ భూజంతువులలో లేదా ఈ పక్షులలో నాకు సాటి అయిన సహాయం ఏమైనా దొరుకుతుందేమోనని ఆయన ప్రయత్నం చేసి ఉండొచ్చు. ఎందుకంటే నరునికి సాటి అయినది జంతువా లేదా మనిషి అని మనం ఆలోచిస్తే, ఒక మనిషికి సాటి అయిన సహాయం జంతువు నుంచి వస్తుందా, మనిషి నుంచి వస్తుందా? ఒక మనిషికి ఒక మనిషే సాటి అయిన సహాయము అంట, జంతువులు రావు. కానీ మన వాళ్ళు ఈ మధ్య దేంతో ఎక్కువ సహ సహవాసం చేస్తున్నారంటే పిల్లులతోటి, కుక్కలతోటి, ఇంకొంతమంది అయితే ఏకంగా పందులే మేపుకుంటారు, కొంతమంది ఆవులు, కొంతమంది ఎద్దులు. వేటితో సహవాసం చేస్తున్నారని అంటే జంతువులతో సహవాసం చేస్తున్నారు. దేవుడు ఏం చెప్పాడు? నీకు సాటి అయినది ఏంటి? ఒక జ కుక్క కాదు, ఒక నక్క కాదు, లేదా ఒక పిల్లి కాదు. ఇది నీకు సాటి అయిన సహాయం కాదు. కానీ నీకు సాటి అయిన సహాయం ఏంటంటే ఒక మనిషి. ఒక నరునికి, ఒక మనిషికి ఒక సాటి అయిన సహాయం ఏదంటే మనిషే. మనిషే తప్ప ఈ జంతువుల్లో ఏది కూడా సాటి అయిన సహాయం కాదు, కాజాలదు అని ఆదాము గారు వాటికి పేర్లు పెట్టే క్రమంలో అనుకుండొచ్చు, వీటిలో నాకు ఏదైనా సాటి అయిన సహాయం దొరుకుతుందా అని. అందుకే ఆయన ఏమంటున్నాడంటే పేర్లు పెట్టే క్రమంలో కింద ఒక మాట మా ప్రయోగించాడు. ఏమని చూడగలిగితే అదే ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచ్చిన ఇరవై ఇరవై వచ్చిన చూద్దాం. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై వచ్చిన చూద్దాం.
అప్పుడు ఆదాము
అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూ జంతువులకును పేర్లు పెట్టెను.
సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను.
ఆ అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను.
అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు
ఆదాము ఏమనుకున్నాడంటే ఈ భూజంతువులలో నాకు ఏదైనా సాటి అయిన సహాయం దొరుకుతుందేమో అని ఆశపడ్డాడు. కానీ సాటి అయిన సహాయం దొరకలేదు. దేవుడు అనుకున్నాడు ఆదాము ఒంటరిగా ఉన్నాడు, ఆదాముకి ఏమి చేయాలంటే సాటి అయిన సాటి అయిన సహాయం అంటే ఏంటి? నీకు సరిగ్గా సరిపోయేదన్నమాట. నీకు ఏమాత్రం తీసిపోనట్టుగా, నీ హోదాకు లేదా నీ హుందాకు కరెక్ట్గా తీసిపోయేటట్టుగా నీకు సమానంగా ఒక సాటి అయిన సహకారిని దేవుడు ఇస్తానంటున్నాడు అని ఆదాము దగ్గర రాగానే ఆదాము అంటున్నాడు, ప్రభువా, ఒకవేళ అనుండొచ్చేమో ఏమనంటే, ప్రభువా ఎట్లా హవ్వని చేస్తున్నావు కాబట్టి నేను చూస్తాను, నేను చూసి ఏమంటానంటే ఇదిగో ఒకవేళ అనుండొచ్చేమో ఆదాము గారు తయారు చేస్తావు, నాకు సాటి అయిన సహాయాన్ని నువ్వు తయారు చేస్తావు కాబట్టి ఆ సాటి అయిన సహాయం ఎలా ఉంటుందో నేను చూడాలి. ఒకవేళ నేను చూడాలనుకుంటే ఆదాము గారు ఏమని ఉండొచ్చు అంటే, ప్రభా ఈ జుట్టు కొద్దిగా పొడుగు పెట్టు ప్రభా, ప్రభా బుగ్గలేదు ప్రభా, లోపలికి వెళ్ళిపోయింది, కొద్దిగా బయటకు పెద్ద రౌండ్గా పెట్టు, ఇదిగో నాకు ఇష్టమైన ఆకారంలో తయారు చేయాలి అని అడుగుండొచ్చు. కానీ దేవుడు ఏం చేశాడంటే, ఆదాము నువ్వు ఇలా నీకు సాటి అయిన సహాయాన్ని నేను ఇస్తాను, నువ్వేమాలి, నువ్వు కాముగా ఉండని ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసాడు. చూసారా, మనం ఇట్లా ఎప్పుడు ఆలోచిస్తాం, ఆదాముకి గాఢ నిద్ర కలిగి ఎందుకు? ఒకవేళ వాళ్ళు లేచుంటే నాకు నచ్చినట్టు నాకు కావాలంతే. ఎందుకు? ఎప్పుడైతే దేవుడు హవ్వ హవ్వను తయారు చేసి తన పక్కటెముకల నుంచి తీసి ఇచ్చాడో వెంటనే ఏమన్నాడు తెలుసా? నాకు నచ్చేసింది అన్నాడు అంతే. నాకు నచ్చింది అన్నాడు. నచ్చిందని ఏం చేశాడు తెలుసా? ఇంక నీతో నాకు పనే లేదని దేవుడిని ఇట్లా పక్కకు తోసేశాడు. అవునా కదా? ఎప్పుడైతే దేవుడు తయారీ, మనం ఏమనుకుంటాం అంటే మనకు నచ్చినట్టుగా దేవుడు ఇవ్వడేమో అని అనుకుంటాం. కానీ దేవుడు మనకు నచ్చినట్టుగానే తయారు చేసి ఇస్తాడు. మనం అనుకునేవే మనకి ఇస్తుంటాడు. కానీ మనం మనం ఏం చేస్తామంటే దేవుడికి అవకాశం ఇవ్వం, దేవునికి అవకాశం ఇవ్వం. దేవుడు నీకు సాటి అయిన సహాయం అనగానే, సాటి అయిన సహాయం అంటే ఏంటో తెలుసా? సాటి అయిన సహాయం అంటే భర్త సేవలో ముందుకెళ్తున్నప్పుడు నీ వంతుగా ఆయనకు సహాయం చేయడం, నీ వంతుగా ఆయన్ని ప్రోత్సహించడం. అప్పుడప్పుడు అంటుంటారు భార్యలు ఏమని తెలుసా, ఇదిగో జరగరాని జరగరాని నష్టం, ఆర్థిక నష్టం జరిగిపోయింది, ఇక మనం పూడ్చుకోలేము, అయిపోయింది ఏదో అయిపోయిందండి, మనం భవిష్యత్తు ఇంకా మనకు చాలా ఉంది, మనం సంపాదించుకుందాం, ఇప్పుడే కంగారు పడకండి, పోయిన డబ్బు పోతే పోయింది అని అనరు. ఏమంటారు తెలుసా, నేను ముందే చెప్పా, నేను ముందే ఎంత చెప్పినా నేను ఎంత మొత్తుకున్నా వినలేదు ఈ మనిషి. ఏం చేశాడు, చెప్పినట్టు చేయలేదు. ఇప్పుడు చూసారా ఏం చేశాడు, డబ్బులన్నీ పోయాయి అని ప్రోత్సహించడానికి బదులు ఏం చేస్తారంటే వారిని నిరుత్సాహపరుస్తున్నారు. భర్త దగ్గర బయటికి వెళ్ళి వస్తే ఎంత బ్యాంక్ ఎంత ఎంత దాచుకుంటున్నాడు, ఎంత దాపెడుతున్నాడు, ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఎలా ఎవరెవరికి పెడుతున్నాడు, ఎవరెవరికి పెట్టట్లేదు, నన్ను నాకేమైనా పెడుతున్నాడా లేదా, నా పిల్లలకి ఏమైనా పెడుతున్నాడా లేదా, ఎన్ని ఆలోచించే మనం నా భర్త దేవుని కొరకు బ్రతుకుతున్నాడా లేదా అని ఏ రోజున ఆలోచిస్తామా? ఆలోచించాం. నా భర్త దేవుని కొరకు జీవిస్తున్నాడా లేదా అని పరిశీలిస్తామా? ఇవి పరిశీలించాం. కానీ జేబు జేబులు చూస్తాం, జేబులే జేబులు. మాట్లాడితే ఎవరికి ఇచ్చావు డబ్బులు, నాకెందుకు ఇవ్వలేదు, వాళ్ళకెందుకు ఇచ్చావు, నేను ముందే చెప్పా, నువ్వు ఇలాంటి వాడు నాకు ముందే తెలుసు. నిరుత్సాహపరచడం. దేవుడు సాటి అయిన సహాయం ఎందుకు ఇచ్చాడో తెలుసా? నిరుత్సాహపరచడం కాదు. ఇదిగో నీ భర్త దేవుని పనిలో ఉంటే ఏం చేయాలి, ఏమండి మీరు వెళ్ళిరండి, పిల్లల్ని నేను చూసుకుంటాను, మనకు ముఖ్యం ఏది అని దేవుని కొరకు మనం బ్రతకాలి. ఎప్పుడైతే ఈ విషయాన్ని స్త్రీ గ్రహించలేదో ఆదిలోనే ఒక కుటుంబం నాశనానికి పతనానికి వెళ్ళిపోయింది. మనకు తెలుసు ఆది కాండంలోనే అవ్వమ్మ గారు ఏంటి, నా భర్తకు నేను నా భర్తను నేను లెక్క చేసేదేంటి, దేవుడిని నేను అసలు లెక్క చేసేదేంటి, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నాకు నచ్చినట్టు బ్రతుకుతాను అనుకుంది. అనుకొని అపవాదికి చోటు ఇచ్చింది. అపవాదికి చోటు ఇవ్వగానే వాడి కుటుంబాన్ని పతనం చేసేసింది. పతనం చేయగానే అప్పటికి ఏం చేసింది తెలుసా? కొన్ని చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని ఫ్రూట్స్ తినేసిందంట, కొన్ని కాయలు తినేసింది. కొన్ని కాయలు తినేసి ఆ కాయలు తీసుకొచ్చి భర్తకి ఇచ్చింది. భర్త చెప్పుండొచ్చు, అమ్మ తినకూడదని దేవుడు చెప్పాడు కానీ అంటే ఎంత టార్చర్ చేసిందో, ఎన్ని మాటలన్నదో, నువ్వు తింటావా లేదన్నా చచ్చిపోవాలా అన్నదేమో. ఎన్ని మాటలంటే ఆదమ్మ గారు తినుంటారు కాయ. ఇంకా నయం అప్పటికి మనలాగా మిక్సర్ గ్రైండర్లు ఏం లేవు, మిక్సీలు గ్రైండర్లు ఏం లేవు. ఉంటే అవి కూడా ఏం చేస్తారో చేసుకొని చక్కగా రుబ్బేసి గ్రైండింగ్ పెట్టేసి మిక్సీలు వేసుకొని తాగేద్దరేమో. అప్పటికి కొన్ని కాయలు తినేసిందంట ఆమె. తినేసి వచ్చి మళ్ళీ భర్తకి ఇస్తాను, నువ్వు తిను, నువ్వు తిన తినకపోతే నేను చచ్చిపోతా అంతే, తింటావా చావాలా. ఏం చెప్పి ఒప్పించిందో తెలియదు. మొత్తం మీద అబ్రహాం ఎవరిని ఆదామును ఒప్పించింది, తినిపించేసింది. వెంటనే దేవుడు వచ్చాడు, ఆదామును పిలిచాడు. వెంటనే ఆదాము వెళ్ళి దాక్కున్నాడు. దేవునికి ఎదురు మాట్లాడుతున్నాడు ఇప్పుడు ఆదాము. నీ ప్రేరణ కదా, నువ్వు చెప్పిన మాటల వల్లే కదా, నువ్వు చెప్పిన మాటలకు దేవుని పని చేయాల్సిన వ్యక్తి దేవునికే ఎదురు తిరిగి పొదల చాటును దాక్కుని ఏమంటున్నాడు? నాకు తెలియదు, నువ్వు చేసిన ఈ స్త్రీయే నన్ను ఏం చేసింది, తినమని పేరు. అంటే చూసారా, స్త్రీ సాటి అయిన సహాయం, సాటి అయిన సహాయం చేసిందా, తీసుకుపోయి ఏం చేసింది ఆలోచించు. సాటి అయిన సహాయం అన్నది, కానీ సాటి అయిన సహాయం తన కుటుంబాన్ని నాశనం. అలా అవ్వ ఇంకా తన లేదు. ఎప్పుడు దేవుడు వస్తున్న, దేవుడు పిలిచిన ప్రతిసారి నా భర్త వెళ్ళేవాడే, దేవుడితో చక్కగా అనుబంధాన్ని పెనవేసుకున్న భర్త దేవునితో మాట్లాడేవాడే. ఇదిగో దేవుడితో కలిసి ఉన్నప్పుడు మా జీవితాలు, ఇదిగో ఆహారం ఏమాత్రం కూడా ఈరోజు కష్టపడి దున్నుకొని పంట నుంచి వచ్చిన ఆహారాన్ని మేము భుజిస్తున్నాం. కానీ దేవుడితో నా భర్త కలిసి ఉన్నప్పుడు ఏ రోజు కూడా మేము పంట పండించలేదే, ఏ రోజు కూడా మేము నీళ్ల కోసం పెంపర్లాడలేదే. కానీ ఎప్పుడైతే నా భర్త నా మాట విని దేవుణ్ణి కాదని అనుకున్నాడో ఈ స్థితికి నా కుటుంబం అయిపోయిందని కొన్ని రోజుల తర్వాత, కొన్ని ఏళ్ల తరబడి హవ్వమ్మకి అర్థమైంది. అప్పటి వరకు అర్థం కాలేదు. తన కుటుంబాన్ని ఒక దుష్టుడు వచ్చి ఆ దుష్టుడు చెప్పిన మాటలు విని తన కుటుంబాన్ని పాడు చేసుకుంది హవ్వ. చివరికి కొన్ని రోజులకు అర్థం చేసుకుంది. ఏమనంటే, ఇదిగో దేవుడితో కలిసి ఉన్నప్పుడు మా జీవితం ఎలా ఉందని అర్థం చేసుకుంది. అప్పుడు అర్థం చేసుకున్నప్పుడు ఏమంటుందో చూడ చూడగలి చూడండి. నాలుగో అధ్యాయము ఆది కాండము, నాలుగో అధ్యాయము ఆది కాండము మొదటి వచనం. నాలుగో అధ్యాయము ఆది కాండం మొదటి వచనం.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీనును కని
ఆమె గర్భవతి అయి కయీనును కనెని కని యెహోవా దయవలన నేనొక మనుషుని సంపాదించుకొని కొనిన్నాననెను.
యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకొని ఉన్నాను నేను.
తరువాత
చాలా అవ్వమ్మకి ఏమర్థమైంది? ఇదిగో నేను చేసిన ఈ తప్పుకు ప్రతిగా తప్పు తెలుసుకుందామే, నా కుటుంబాన్ని నేను పాడు చేసుకున్నాను, తెలిసి తెలియక నా కుటుంబాన్ని నేను నాశనం చేసుకున్నాను, కానీ కుటుంబాన్ని మరలా కట్టగలిగేది లేదా, అదిగో ఈరోజు నాకు పుట్టిన ఈ బిడ్డ ఎవరి వల్ల కలిగాడో తెలుసా? దేవుడి మూలంగా నేను సంపాదించుకున్నాను. ఇక్కడ మనం బాగా అర్థం అవ్వాల్సింది ఏంటంటే, పిల్లలు ఎలా కలుగుతారని బాగా ఆలోచించగలిగితే, పిల్లలు దేవుడు ఇస్తే పుడతారు. ఇది బాగా గుర్తుపెట్టు. పిల్లలు దేవుడిస్తే పుడతారు. మనం ఎన్ని మందులు వేసుకున్నా ఎంత ఏం చేసినా ఫలితం ఉండదు. కానీ అవ్వమ్మకి ఏమర్థమైందంటే, ఇదిగో దేవుని దేవుణ్ణి నేను నమ్ముకున్నాను కాబట్టి, దేవుడి గురించి నేను తెలుసుకున్నాను కాబట్టి ఆయన నా ఎడల దయదలిచి నా కుటుంబంలో ఒక మనుష్యుని సంపాదించుకునే అవకాశాన్ని నాకు ఇచ్చాడు. కయీన్ని దేవుడు నాకు ఇచ్చాడు అన్న. తర్వాత హేబెలు, ఇద్దరిని ఎప్పుడైతే దేవుడి గురించి అవమ్మ తెలుసుకుందో, దేవుడి గురించి తెలుసుకుని ఈ అవమ్మ తన కుటుంబాన్ని దేవుడిలో పెంచడానికి ముందుకెళ్ళింది. అలా ముందుకెళ్ళిన క్రమంలో కయీనుకు చెప్పింది, హేబెలుకు కూడా చెప్పింది. ఇదిగో మీరు దేవుని కోసం బతకాలిరా, మీరు దేవుని కోసం జీవించాలిరా అని చెప్తుంటే పెద్దవాడికి కూడా చాలాసార్లు చెప్పాడు. కానీ పెద్దవాడు ఏ రోజు వినలేదు. పెద్దవాడు ఏ రోజు వినలేదు. చిన్నవాడికి కూడా చెప్పాడు. చిన్నవాడు దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగాడు. కానీ పెద్దవాడు మాత్రం పెద్దవాడికి చెప్పినా ఎక్కదు, వినడు. చివరికి ఏమైంది? తమ్ముడిని కయీను చంపేశాడు. చంపేసిన తర్వాత వెంటనే మళ్ళా ఏం జరిగింది? తన కుటుంబంలో ఒక విషాదకరమైన వాతావరణం అల్లుకుంటే మరలా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థిస్తుంది. ప్రార్థిస్తుంటే దేవుడు మరలా ఏం చేశాడు తెలుసా? హేబెలుకు ప్రతిగా షేతును ఇచ్చాడు. చూద్దాం మాట చూడండి. అదే ఆదికాండం, ఆదికాండము నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూద్దాం.
నాలుగు ఇరవై ఆరు ఇరవై ఆరు
ఇరవై ఐదు.
ఇరవై
ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుణ్ణి కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా
ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలుకు ప్రతిగా
దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెను
దేవుడు మరి నాకు సంతానం నియమించెను అనుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను.
నియమించెను అనుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. మరియు
చాలా హవ్వమ్మకు అర్థమైపోయింది, నా కుటుంబంలో ఈ గలిబిలి జరగడానికి కారణం నేను ఒకప్పుడు అపవాదికి చోటిచ్చాను, అపవాది వల్ల నా కుటుంబం పతనావస్థకి వెళ్ళింది. నేను ఎప్పుడైతే దేవుణ్ణి తెలుసుకున్నానో, తెలుసుకుని నా పిల్లలిద్దరిని నేను దేవుళ్ళు పెంచాలనుకున్నాను. పెద్దవాడు మాత్రం వినలేదు, చిన్నవాడి మీద ఏం చేశాడు? పడి చంపేశాడు. ఇదిగో మరలా చనిపోయిన వాడికి ప్రతిగా, అంటే అతనికి బదులుగా దేవుడు మరలా నాకు ఎవరిచ్చాడు? షేతును ఇచ్చాడు అని. అంటే హవ్వమ్మ తన జీవితంలో తన కుటుంబంలో ఎవరికి అవకాశం ఇచ్చిందంటే ఎవరికి ఇచ్చింది? మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చింది. మన దగ్గర కొంతమంది ఎవరు చెప్పినా వినరు, కానీ కొంతమంది చెప్తుంటారంట. ఎవరంటే ఇద్దరు భార్యాభర్తలు కొట్టుకున్నప్పుడు మధ్యలో ఒకడు దూరతాడు, దూరి అటు కూర్చొని ఇటు కూర్చొని నువ్వు చెప్పు నువ్వు చెప్పు, ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తారు. మధ్యవర్తికి వచ్చి ఏం చేస్తాడు? మధ్యవర్తిత్వం వీడు కలుపుతాడు. బాగా నేను అడుగుతాను, మీ దాంపత్య జీవితంలో ఏ రోజు కూడా నీ భర్త మీద ప్రేమ కలగలేదా? అంటే నీ భర్తను నువ్వు నీ భర్త దగ్గరికి వెళ్ళు, నీ భర్త నిన్ను ఏలుకుంటాడు అని చెప్పడానికి మూడో వ్యక్తి అవసరమా? ఆలోచించండి. ఆయన ఏంటో తెలియదా? ఆయన గుణాలు ఏంటో తెలియదా? అప్పుడప్పుడు ఏమంటారంటే కొంతమంది తల్లులు, రే నాన్న సీరియస్గా ఉన్నాడు, ఈ టైంలో వెళ్ళొద్దు, ఒక గంట అయిన తర్వాత ఆయన బయటికి వెళ్ళి వస్తాడు, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమవుతాడు, ఆయన కూల్ అయిపోతాడు, నువ్వు అప్పటి వరకు ఏం చేయాలి, సైలెంట్గా ఉండాలి అంటారు లేదా? అంటే నీకు తెలుసు ఆయన మంచితనం తెలుసు, ఆయన కోపం తెలుసు, ఆయన ఆవేశం తెలుసు, ఆయన బాధ తెలుసు, ఆయన కష్టాలు తెలుసు, ఆయన ఇబ్బందులు తెలుసు. ఇన్ని తెలిసిన నీకు మూడో వ్యక్తి వచ్చి చెప్పేదాకా కూడా నీకు అర్థం కాదు. మనమే ఇస్తాం ఛాన్స్. ఏమని? నీ భర్త గురించి చెప్పడానికి ఇంకోటి రావాలి, నీకు తెలియదా? ఆలోచించు. హవ్వమ్మకు తెలియదా తన భర్త గురించి? కానీ తన జీవితాన్ని మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చి చెడిపేశాడు. బైబిల్లో కూడా ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి ఉన్నాడు, చూద్దాం, ముందుకెళ్ళిపోదాం. నిర్గమకాండం నాలుగో అధ్యాయం. మనకు బాగా తెలిసిన వ్యక్తి మోషే గారు. మోషే గారికి కూడా ఒక భార్య ఉంది. ఆమె పేరు సిప్పోరా. ఆమె ఒక అన్య అన్య అన్యురాలు. ఆమె ఆమెకు యెహోవా తెలియడు, మన నిజమైన దేవుడు తెలి ఎరగని వ్యక్తి ఆమె. అంటే మనలాగా నిజమైన దేవుడిని ఎరగని స్థితిలో ఉంది ఆమె, ఒక అన్యురాలు. అలాంటి అన్యురాలు యో మన మోషే గారిని పెళ్లి చేసుకుంది. వాళ్ళ మామ పక్క విగ్రహారాధికుడు. అలాంటి తన కుటుంబంలో ఈ సిప్పోరా గారు ఏం చేశారంటే, ఎప్పుడైతే మోషే గారిని పెళ్లి చేసుకుందో